ఎక్కువ. ఇప్పుడు ప్రాబ్లం అంతా అది, అంతేగాని అనుబంధాల గురించి ఏం బాధ లేదు. ఇది తొలగిపోతారేమో అనే దానికి ఈ సబ్జెక్ట్లోంచి ఒక్క నిమిషం బయటకు వచ్చి ఒక మంచి సున్నితమైన సూత్రం చెప్తాను, బాగా వినాలి. మీరు ఒప్పుకుని ఒప్పుకోకపోయినా ఇది సత్యం, గుర్తుపెట్టుకోండి. ఏ స్థానిక సంఘంలో విశ్వాసం అయినా సరే వింటే వాళ్ళ సువార్థికుడు బోధ ఒక్కటే వినాలి, ఇంకో బోధ అనకూడదు. నేను ఎక్కడికైనా చర్చ సిద్ధమైంది. వాళ్ళ స్థానిక సంఘంలో వాళ్ళ సువార్థికుడు ఏ బోధ చెప్తున్నాడో ఆ ఒక్క బోధ వినాలి. ఒకవేళ రెండో చోట బోధ వినాల్సి వస్తే ఆ సువార్థికుడు అనుమతించినటువంటి బోధ మాత్రమే వినాలి. ఆ సువార్థికుడు పంపాలి, పలానా చోట వాక్యం పలానా బ్రదర్ చెప్తున్నారు, పోయి వినిరా, అంతే, అక్కడే వినాలి. అంతేగాని సువార్థికుడితో సంబంధం లేకుండా విశ్వాసులైన వారు తమ స్వాభిష్టం మేరకి ఇంకొక చోట బోధ వినటానికి వెళ్ళేటువంటి ఒక పెద్ద తాళపు చెయ్యి, ఒక పెద్ద డోరు తెరిచి ఉంచటం వల్లనే ఈరోజు సంఘాల్లో 3-4 రకాల బోధలకు పునాది పడింది. This is a sensitive case. నీకు అర్థమవుతుందో లేదో ఇక్కడ దీన్ని కట్ చేస్తాను, మళ్ళీ ఎక్కువసేపు మాట్లాడడానికి నాకు టైం సరిపోదు. కానీ సంఘాలు ఈరోజు గలిబిలు ఏర్పడటానికి మూలం ఇది, మూలం ఇది. ఒక్క బోధ వినాలి. ఆ ఒక్క బోధ అది ఏది అనేది పక్కన పెట్టండి, తర్వాత సంగతి. అప్పుడు కడ వరకు ఆ ఒక్క బోధలో నిలుచుంటారు. ఏంటి ఆ బోధ అంటే, మా సువార్థికుడు మాకు బాల్యం నుంచి ఉగ్గు బాలతో నేర్పినటువంటి బోధ, ఆయన అనుమతించిన బోధ, ఆయన స్టాంప్ వేసినటువంటి బోధ. ఆ బోధలో ఉంటే చచ్చిపోయేదాకా విశ్వాసంగా ఉండగలుగుతారు. అట్లా కాకుండా దీనికి సంబంధం అనేది వేరేది నువ్వు అనుమతి లేకుండా వింటే అక్కడి నుంచి ప్రశ్నలు, సమాధానాలు, తలకాయ నొప్పులు, డౌట్లు ఎక్కడ దాకా వచ్చిందంటే చివరికి నెక్స్ట్ స్టెప్ జరిగేది, ఓహో మా సువార్థికుడికి మేము చాలా తెలుసు అనుకున్నాం, చాలా తెలియదు అనమాట అంటాడు ఫస్ట్ వాడు. అర్థమైందా? ఎవరి గురించి అతను ఆ మాట అంది తెలియదని? ఆహా, అంత చిన్న మాట కాదు. తనను కన్నవాని గురించి, తనను సువార్తలో కన్నవాని గురించి మాట్లాడే మాట.